Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనకి మరొక మంచి information ఇద్దాం. మన ఛానల్లో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి information ల్యాండ్పై ఎవరికైనా క్లారిటీ లేకపోతే కొనాలనే ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలనేది ఎవరికైనా కానీ ఈ వీడియో చూస్తే ఒక మంచి క్లారిటీ వస్తుంది, మంచి బిట్ల పైన ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు మనం ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక ప్లేసు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. అలాగే ఆ సైట్ డాక్యుమెంట్స్ మన ఇంట్లోనే ఉంటున్నాయి. ఓకే, ఈ రకంగా ఉండిపోవడం వల్ల నాలుగైదు తరాలు మారినా లేదా ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత మనం దాన్ని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతుంది అనమాట. అమ్మడం జరిగేటప్పుడే వచ్చేదే ప్రాబ్లం అనమాట. మెయిన్ థీమ్ ఏంటంటే, ఒక సర్వే నెంబరు మనం ఎప్పుడు కూడా తప్పు రిజిస్ట్రేషన్ జరిగినా, ఒకవేళ ఏదైనా పొరపాటున మనకి రి రిజిస్ట్రేషన్ జరిగే ప్లేసు పొరపాటుగా తప్పుపడి రిజిస్ట్రేషన్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మనకి ఈ పని చేయకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో మనం ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం, గవర్నమెంట్కి మున్సిపాలిటీ ట్యాక్స్ కడుతున్నాం, ఇంటి ట్యాక్స్ అనేది కడుతున్నాం, ఇలా వాటర్ ట్యాక్స్ అనేది కడుతున్నాం. అదే రకంగా మనం కొనే ఖాళీ ప్లేస్కి కూడా వేకెంట్ ల్యాండ్ అని అంటాము అనమాట, vlt. మనం కొనే ప్లేస్కి కూడా ట్యాక్స్ అనేది ఒకటి ఉంటుంది, vacant land tax. అంటే ఖాళీగా ఉన్న ల్యాండ్కి ట్యాక్స్ కట్టడం ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, మనం పొరపాటు సర్వే నెంబరు తప్పు అయినా ఆ సర్వే నెంబర్ పైన వేరే వాళ్ళు ట్యాక్స్ కట్టినా, లేదా వేరే వాళ్ళు పొరపాటున రిజిస్ట్రేషన్ ఆ సర్వే నెంబర్ పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నా అది చెల్లదనమాట మనం ట్యాక్స్ కట్టినట్లయితే. ఎందుకంటే రెగ్యులర్గా ట్యాక్స్ కట్టిన, ఇప్పుడు మరి ఇంటికి ఎందుకు కడుతున్నాం, ఇంట్లోనే ఉంటున్నాం కదా, ట్యాక్స్ ఎందుకు కడుతున్నాం? అది ప్రభుత్వానికి మనది హండ్రెడ్ పర్సెంట్ నేనే ఉంటాను ఈ ఇంట్లో అనేది నిర్ధారించడానికి. అంతేకాకుండా ఆర్థిక పరంగా ప్రభుత్వానికి ఉపయోగం, అందరికీ ఉపయోగం. అదే రకంగా వేకెంట్ ల్యాండ్ కూడా నువ్వు ట్యాక్స్ కడుతున్నావు అనుకోండి, ఫైవ్ ఇయర్స్ కట్టినాక ఏం జరుగుద్దంటే పర్మనెంట్ నీదే అని ప్రభుత్వం చట్టం ప్రకారం నమ్ముద్ది అనమాట. సో అదే వే వేరే వాళ్ళకి ఐదు ఆరు సంవత్సరాల తర్వాత అమ్మేటప్పుడు అదే సర్వే నెంబర్పై వేరే వాడు ట్యాక్స్ కడితే వాడిది అంటాడు. ఎందుకు? వాడు ఆ సర్వే నెంబర్పై ట్యాక్స్ కడతాడు, vacant land tax. సో ఆ రకంగా కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పరిపాలన టైంలో ఈ వేకెంట్ ల్యాండ్ అనేది వెలుగులోకి వచ్చింది. ఇంతకుముందు ఉంది కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ జగన్ సార్ వచ్చిన తర్వాత మనకి వేకెంట్ ల్యాండ్ అనేది మనకి పబ్లిక్లోకి వచ్చిందనమాట.
అప్పుడు ఏం జరిగిందంటే కొద్దిగా చాలామంది ప్యానిక్ అయ్యారు. ఏ రకంగా ఇదేంటిది కొత్తగా కట్టడం ఏంటి, వేకెంట్ ల్యాండ్ మనం ఉన్న మన ఖాళీ ప్లేస్కి మనం కట్టుకోవడం ఏంటి, దాని మీద రూపాయి కూడా రావట్లేదు కదా. కరెక్టే, రూపాయి కూడా రావట్లేదు, కానీ మనకి డబల్ రిజిస్ట్రేషన్లు అనేవి చాలా వరకు జరిగిపోయాయి రికార్డులు లేనప్పుడు. ఇప్పుడైతే కొద్దిగా తగ్గాయి, కానీ అప్పుడైతే ఆ సర్వే నెంబర్కి ఇద్దరు ముగ్గురు ఆ సర్వే నెంబర్పై వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేవారు. అలాంటి ఇబ్బంది ఉండేటప్పుడే ఈ వేకెంట్ ల్యాండ్ అని పెట్టారన్నమాట ట్యాక్స్. అయితే అది వేరే సబ్జెక్టు. అయితే ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే వేకెంట్ ల్యాండ్కి ట్యాక్స్ కట్టడం వల్ల ప్రభుత్వం నీది అనేది నిర్ణయిస్తుంది అన్నట్టు. రాను రాను మున్సిపాలిటీకి ఇచ్చారన్నమాట. ఇంటి ట్యాక్స్ ఎలా కడతామో ఆ రకంగా ల్యాండ్ వేకెంట్ ట్యాక్స్ కూడా మున్సిపాలిటీకి ఇవ్వడంతో కొంతవరకు మనుషులకి అర్థమైంది, జనాలకి అర్థమైంది. వేకెంట్ ల్యాండ్ కూడా మనం ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కడితే ప్రభుత్వం లా ప్రకారం మనది అని నిర్ణయిస్తుంది అని చెప్పారన్నమాట. కాబట్టి వేకెంట్ ల్యాండ్ vlt కట్టినంత మాత్రాన మనకి ఏమీ ఇబ్బంది కాదు. vlt కట్టడం వల్ల ఉపయోగం చాలా ఉంది కాబట్టి దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు. కట్టకపోయినా కానీ పెద్ద ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కడితే మాత్రం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొన్న సైట్కి vlt ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది బయ్యర్స్ కొనేటప్పుడు vlt ఉందా లేదా కనుక్కోరు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ టైంలోనే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అడుగుతాడు కాబట్టి అమ్మేవాడు కట్టడు, కొనేవాడికి అవసరం లేదు. దానివల్ల కొన్ని గొడవలు కూడా అవుతున్నాయి అన్నమాట రిజిస్ట్రేషన్ టైంలో. వేకెంట్ ల్యాండ్ నీది నీ దగ్గరే ఉంది కదా భూమి, నువ్వే కట్టాలి అని బయ్యరు చెప్తూ ఉంటాడు. కాబట్టి నేను అమ్మేశాను కదా నాకేం సంబంధం అన్నట్టు ఈయన అంటాడు అన్నమాట. సో ఎవరైనా కానీ మన ఎవరైతే అమ్ముతామో ల్యాండ్ నీ చేతిలో ఉంది కాబట్టి, నీ పేరు మీద ఉంది కాబట్టి ఇంకా నువ్వే కట్టాలి. సో చాలామంది తెలియక గొడవ ఆడుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఖాళీగా ఉన్నప్పటికీ లీజుకి ఇచ్చినా దేనికి ఇచ్చినా నువ్వే అనుభవిస్తావు కాబట్టి అది నీదే. అమ్మినంత మాత్రాన అవతల ఆయన దానికి vlt కట్టడు. సో మనకి తెలియకపోయినా ఎవరికి క్లారిటీ లేకపోయినా డాక్యుమెంట్ రైట్ కనుక్కుంటే క్లారిటీగా ఎవరు కట్టాలనేది చెప్తాడు. రిజిస్ట్రేషన్ టైంలో చాలామంది ఇది కొద్దిగా క్లారిటీ తీసుకోండి. vlt ఎవరైతే భూము పేరు మీద ఉందో వాళ్ళే కడితే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలి. సో అర్థమైంది అనుకుంటున్నా. vlt అంటే ఏంటి? ఖాళీగా ఉండే ప్లేస్కి ట్యాక్స్ కట్టడం ప్రభుత్వానికి. అప్పుడే మనకి డబల్ రిజిస్ట్రేషన్ నుండి మోసపూరిత ఏం జరగకుండా మనది అని నిర్ధారించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ మనకి హక్కు ఉంది. దాన్ని కేసు పెట్టినా కానీ నిలుస్తుంది. ఎక్కువ ఎవరు యూజ్ అవుద్ది అంటే సిటీలో ఉన్న పర్సన్స్కి. సిటీలో చాలామంది హైదరాబాదు, వైజాగ్, విజయవాడ ఈ టై ఈ ప్లేసుల్లో మనం కొనిస్తే వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేసేస్తున్నారు. అదే నువ్వు అదే నువ్వు ట్యాక్స్ కట్టుంటే ఎవరైనా దాని ప్లేస్లోకి వచ్చి కబ్జా చేయగలరా? సో కబ్జా జరగకుండా సిటీలో బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ ట్యాక్స్. కాబట్టి ఎక్కువ మంది పట్టణ ప్రాంతం వాళ్ళకి షేర్ చేస్తే కొంతవరకు vlt కట్టడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే చాలామంది ఎలాగ ఆలోచిస్తారంటే, ఈ ఖాళీగా ఉంది కదా, ఎవడొచ్చేస్తాడు, ఎవడు ఆక్యుపై చేసేస్తాడు, వేరే వాళ్ళు డూప్లికేట్ డాక్యుమెంట్స్ మన ఒరిజినల్ ఎలాగో అలాగే క్రియేట్ చేసి తెచ్చేస్తారు అనమాట. అదే vlt కట్టలేరు, ఎందుకంటే ఆల్రెడీ నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఆల్రెడీ నువ్వు కడతా ఉంటావు. అప్పటికే తర్వాత ఎప్పుడో వాడు కబ్జా చేస్తాడు, దానివల్ల వాడు హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. కబ్జా చేయడం ఛాన్సే దొరకదు. సో పట్టణ ప్రాంతాలకి బాగా సిటిజన్లకి మాత్రం బాగా యూజ్ అవుతుంది ఇది vlt అనేది. కంపల్సరీ ఎవరైనా సిటీలో ప్లేసులు కొన్నట్లయితే మాత్రం vlt కట్టుకోండి. దీనివల్ల ప్రభుత్వం కూడా సులువుగా ఎవరు రియల్ ఓనర్ అనేది చెప్పగలరు అనమాట. సో లా ప్రకారం మీకు వర్తిస్తుంది కాబట్టి ఇది బాగా యూజ్ అవుతుంది. Thank you thank you for watching this video.